హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ స్వాతి కోట, మీరు చూస్తున్నారు Swathi Kota vlogs. ఈరోజు మనమైతే వినాయకుడి దగ్గర పూజ చేసుకుందాం రండి ఫ్రెండ్స్. మనకి కావాల్సిన ఐటమ్స్ అయితే పూలు, పండ్లు, మనం చేసి పెట్టుకున్న నైవేద్యాలు, ఇవి తీసుకొని మనం పూజకైతే వెళ్ళాలి. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి శ్రీ విఘ్నేశ్వరుని ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పూజకి వెళ్ళేటప్పుడు మనం ఇంట్లో నుంచి మాణిక్యాలను వెలిగించుకొని అయితే వెళ్ళాలి. ఆ తర్వాత ఒక కవచంలో వాటర్ తీసుకొని దాంట్లో ఒక ఫ్లవర్ వేసుకొని అయితే తీసుకెళ్ళాలి. ఇప్పుడు మనం వినాయకుడి మండపం దగ్గరికి అయితే వెళ్దాం రండి ఫ్రెండ్స్. పూజ ఎలా చేసుకుందామో చూద్దాం.
అర్థం నవరాత్ర మహోత్సవేన తృతీయ దివస సాయంకాల మహాగణాధిపతి దేవతా పూజాం అహం కరిష్యే. మీ చేతిలో ఉన్న అక్షంతలు స్వామివారి కలశం దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. తదార్థం నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం శ్రీమన్మహాగణాధిపతి దేవతారాధనం చ కరిష్యే. తదంగ కలశ ఆరాధనం చ కరిష్యే. మీ దగ్గర చెంబు ఉంది కదండి, ఆ చెంబుకి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టండి. నీటి లోపల అక్షంతలు పువ్వు వేసుకోండి. తమలపాకులు కానీ మామిడాకులు కానీ ఉంటే రెండు ఆకులు వేసుకోండి, లేకపోయినా పర్లేదు. చెంబుకి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. నీటి లోపల అక్షంతలు వేసుకోవాలి, ఒక పువ్వు వేసుకోవాలి. ఉంటే తమలపాకులు కానీ మామిడాకులు కానీ రెండు రెండు ఆకులు వేసుకోవాలి ఒక్కొక్క దాంట్లో. అయిందా? వేసారా? చేశారా? దానిపైన మగవారి చేతిని బోర్లించి పెట్టండి, వాళ్ళ చెయ్యి ఆడవాళ్ళు పట్టుకోండి. కలశస్య ముఖే విష్ణుకంఠే తస్మాశ్రః మూలే తస్తో బ్రహ్మ మధ్యే మాతృనాత్మః క్షోదసాగరాసవే త్వద్వీప వసుంధరార్గ్వేదోధైర్వేదః సామవేదోధర్మణాంగైస్థితాः సర్వే కలశాంబసమాశ్రితాః. ఆ నీటి లోపల శ్రీ అని రాయండి, ఆ తమలపాకులతోటి లేదా పువ్వుతోటి. నీటి లోపల శ్రీ అని రాయండి, తమలపాకు పట్టుకొని లేదా పువ్వు పట్టుకొని నీటి మధ్యలో. గంగే జయమునే చైవ కృష్ణా గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆ నీళ్లు తీసుకొని మీరు తెచ్చుకున్న పూజా ద్రవ్యాలన్నిటి మీద నీళ్లు చల్లండి. కొబ్బరికాయ, పూలు, పండ్లు, ప్రసాదాల మీద ఏవి మూతలు తీయొద్దండి. మూతలు తీయకుండా పై పైన చల్లేసేయండి అన్నిటి మీద. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య
కొబ్బరికాయ కూడా
పై పైన చల్లేసే, ఇక్కడి నుంచి చల్లేసేయండి, తేక్కర్లా, ఇక్కడి నుంచి చల్లేసేయండి. అంతే. తర్వాత దేవుడి మీద కలశం పైన, స్వామివారి పైన, విగ్రహం పైన చల్లండి. దైవం సంప్రోక్ష్య మీ మీద చల్లుకొని, మీ భార్య మీద చల్లి, మీ పిల్లల మీద చల్లుకోండి. మీ మీద చల్లుకోండి, మీ భార్య మీద చల్లండి.
మీ పిల్లల మీద చల్లుకోండి. ఆత్మానంద సంప్రోక్ష్య అక్షంతల చేతిలోకి తీసుకోండి. అజనే తే పునరస్మాశ్చ క్షుప్న ప్రాణవిహనో ఆధేహి భోగం జోగ్మస్యేమ సూర్యమిచ్చరంత వనమదయమలయాన స్వస్తి. అమృతం వై ప్రాణ అమృతమాప ప్రాణానేవ యథాస్థానమహ్వయతే స్వామిన్ సర్వ జగన్నాథ యావత్ పూజావదానకం తావత్వం ప్రీతిభావేన బింబేస్మిన్ సన్నిధిం కురు మహాగణాధిపతయే నమః. కళ్ళకద్దుకొని అక్షంతలు కలశం దగ్గర స్వామివారి దగ్గర వేసుకోండి. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ ప్రసన్నో భవ మమ అభిముఖో భవ స్థిరాసనం కురు. ధ్యానం రెండు చేతిలో జోడించి నమస్కారం చేసుకోండి. చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మహాగణాధిపతయే నమః. ధ్యానపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. కంకణాలు మొదటి రోజు మాత్రమే కట్టుకోవాలండి, మిగతా రోజుల్లో కంకణాలు ఉండవు. ఎవరన్నా తెచ్చుకుంటే కనుక కట్టుకోండి. అక్షంతల చేతిలోకి తీసుకోండి. స్వామివారి పైన వేయండి. నవరత్న ఖచిత హేమ సింహాసనాన్ని సమర్పయామి. కలశ స్వామివారి పైన కలశం పైన వేయండి అక్షంతలు. తమలపాకుతో కానీ పువ్వుతో కానీ నీళ్లు తీసుకొని స్వామివారి పైన 5 సార్లు చల్లండి. కలశం పైన స్వామివారి పైన పడేటట్టుగా 5 సార్లు చల్లండి నీళ్లు. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి, స్నపయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అక్షంతలు చేతిలోకి తీసుకోండి. 2 సార్లుగా కలశం పైన స్వామివారి పైన అక్షంతలు వేయండి. వస్త్రయుగ్మం సమర్పయామి, యజ్ఞోపవీతార్థం అక్షతాంజలిం సమర్పయామి. నమస్కారం చేసుకొని లేచి నుంచొని జాగ్రత్తగా స్వామివారి పాదాల పైన పసుపు కుంకుమ ఒకరి తర్వాత ఒకరుగా వేయండి. హరిద్రాదూర్ణం సమర్పయామి, కుంకుమ విలేపనం సమర్పయామి, అలంకరణార్థం ఆభరణార్థం అక్షతాంజలిం సమర్పయామి, పుష్పైః పూజయామి, అక్షతైః పూజయామి.
ఒకరి తర్వాత ఒకరు ఒక్కొక్కరు.
నాన్న వేసినాక నువ్వు వేసినాను.
పసుపు కుంకుమ వేయండి స్వామివారి పాదాల పైన. లేచి నించొనే పువ్వులు అక్షంతలతోటి స్వామివారి దగ్గర పాదాల దగ్గర కలశం దగ్గర పూజ చేస్తూ ఉండండి. గం గణపతయే నమః అనుకుంటూ పూజ చేస్తూ ఉండండి. గరిక గాని పత్రి గాని ఏదన్నా తెస్తే గనక స్వామివారి పాదాల దగ్గర పువ్వులు అక్షంతలు వేస్తూ పూజ చేస్తూ ఉండండి. గం గణపతయే నమః అనుకుంటూ. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, ఫాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, మహాగణాధిపతయే నమః. పరిమళపత్ర పుష్ప అక్షతాంజలిం సమర్పయామి. ఒక 5 అగరబత్తులు ముట్టించండి.
పుష్పాలు అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. ఒక 5 అగరబత్తులు ముట్టేయండి. ఉంచమ్మ పూలు మళ్ళీ లాస్ట్ లో అగరబత్తులు ముట్టించండి ఒక 5. వనస్పత్యద్భవేర్దివ్యేర్ నానాగంధై సంగతః అగంటి
గంట నాకు
ఆఘ్రేయః సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
ఓం గణేశాయ, ఓం గణపతి, ఓం ఓం గణపతి,
అది తీసేసి ఆ పొగరు మాత్రమే చూపించండి.
ఓం గణపతి.
వనస్పత్యద్భవేర్దివ్యేర్ నానాగంధై సంగతః ఆఘ్రేయః సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. పరిమళ ధూపమాఘ్రాపయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి. ఆ వెలుగుతున్న జ్యోతులకి, తెచ్చుకున్న జ్యోతులకి, అక్కడ వెలుగుతున్న అఖండ దీపానికి నమస్కారం చేసుకోండి. ప్రత్యక్ష దీపం దర్శయామి. ఒక అరటిపండు తీసి అరటిపండు పెట్టేసేయండి. అగరబత్తులు ఒక అరటిపండు తీసి అరటిపండు అన్ని ఊతులు పెట్టండి జాగ్రత్తగా.
కింద పంతులు కొబ్బరికాయ ఎప్పుడు కొట్టాలి?
ఇప్పుడు ఎప్పుడే కొట్టాలి.
ఉన్నది ఇప్పుడు ఇంకొకటి ఉండాలి, అయిపోయేది.
నాని వాళ్ళు కొడతారు కదా, కొట్టినాక కొట్టచ్చు.
ప్రసాదాలన్నీ ముందు పెట్టుకోండి. నైవేద్యాల మీద మూతలు తీయండి.
ఓ పైకి ఎక్కు,
పండ్లు కవర్లో నుంచి తీయండి. కొబ్బరికాయ కొట్టేసేసి కొబ్బరి చిప్పలు స్వామివారి దగ్గర పెట్టండి.
కొట్టు.
ప్రసాదాల మీద మూతలు తీయండి. పండ్లు ఏమన్నా తెస్తే కవర్లో నుంచి తీసి బయట పెట్టండి.
హలో
కొబ్బరికాయ కొట్టేసేయండి. కొబ్బరిలో గ్లాసులో పట్టండి స్వామి, కొంచెం మంచి గ్లాసులో పట్టండి.
కొట్టిగా నాని కోసం కొట్టేసేది.
నైవేద్యం అయిన తర్వాత హారతి.
కొట్టుదా కొబ్బరికాయ కొట్టుకో. తిప్పుకో. నానికి ఇట్లా కొట్టే కొట్టు.
కొబ్బరికాయ కొట్టండి తలా ఒకటి. వాళ్ళు
అరే
గంట
కొబ్బరికాయ కొట్టారా?
కొట్టలే, కొట్టు విషు కొట్టు. నాన్న కొట్టు, నువ్వు కూడా.
కొట్టు.
ఒకరు కొట్టినాక ఒకరు కొడతారుగా. కొట్టి అందులో అది మంచిగా ఉందా చూడు, అలా
జై జై
ఇలా కొట్టు.
జై గణేష,
చాలా కొబ్బరికాయ.
తెచ్చింది.
జై గణేష్. అడుంటే లేకపోతే అడు కొట్టుర్రి, అడుంటే కొట్టుర్రి.
సరే.
జై గణేష, జై గణేష, జై గణేష, జై గణేష. గణేష్ నమస్తే పెట్టినా.
గుడ్.
కొట్టు కొట్టు, నువ్వు కొట్టు.
జై గణేష. ఓజమ్మ. అరే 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 అరే
మాణిక్యాలు పక్కన పెట్టుకోండి, ఎందుకు పట్టుకోండి చేత్తో? కొబ్బరికాయ కొట్టేసేయండి.
అరే అరే జై గణేష, జై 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 జై. జై గణేష. అమ్మా ముక్కు జై గణేష. తండ్రి చల్లగా చూడందరినీ.
అయిందా? ఇంకా ఉన్నారు.
ముక్కే
ముగ్గురు కొట్టేసి.
సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. మహాగణాధిపతయే నమః. తవ చరణారవిందయోః వేదోక్తదివ్య సువర్ణ మంత్రపుష్పాంజలిం సమర్పయామి. మీ చుట్టూ మీకు మీరు 3 ప్రదక్షిణాలు చేసుకోండి, ఎవరికి తగలకుండా జాగ్రత్తగా.
ప్రదక్షిణలు.
ఇట్లనా?
యాని ఇంతే ఇట్లా అట్లా కాదు, అట్లా కాదు, నువ్వు తప్పు.
రైట్ సైడా? లెఫ్ట్.
రైట్. యాని కాని బాబానే జన్మాంతర దాని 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 ప్రణశ్యంతి. అగో ఆ స్వామివారు తప్పు తిరుగుతున్నారు అని తిప్పండి. అట్లా రైట్. అట్లా అట్లా రైట్ అట్లా. యాని కాని బాబానే జన్మాంతర కృతాని దాని దాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాప కర్మాహం పాపాత్మా పాపదం భవః త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమాస్మాత్ కారుణ్య భావేన. అందరూ కూడా రక్ష రక్ష గణాధిప అనుకుంటూ కళ్ళకందుకొని మీ చేతిలో ఉన్న పువ్వులు స్వామివారి అక్షంత పాదాల దగ్గర అక్షంతలు వేయండి.
రక్ష రక్ష గణాధిప.
గణాధిప ఆత్మప్రదక్షిణత్రయ నమస్కారాన్ని సమర్పయామి. చత్రమాచ్యాదేవాభ్యాం విజయాం చంద్రజయామి దృష్టాపయామి ఆందోళికానరోహయామి అశ్వానరోహయామి జానరోహయామి ప్రాదోపచార దేవోపచార భక్త్యోపచార మంత్రోపచార తంత్రోపచార పూజా సమర్పయామి. మళ్ళీ అక్షంతలు తీసుకోండి. యస్య స్మృత్యాద్ నామోక్యాద పూజాక్రియాదిశో నియమితం పూర్ణదామ్యాది సద్యో వందే గణాధిపం. నమస్కారం చేసుకో. అక్షంతలు తీసుకున్నారు చేతిలోకి. నమస్కారం చేసుకొని చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. మంచిగా మనసులో స్వామివారికి నమస్కారం చేసుకుని మన కోరిక కోరుకొని అక్షంతలు కూడా స్వామివారి పాదాల దగ్గర వదిలేసేయండి. అనయా నవరాత్ర మహోత్సవేన తృతీయ దివసే సాయంకాల పూజ భగవాన్ సర్వాత్మక యత్నం శ్రీ మహాగణాధిపతి దేవత పాదారవిందార్పణమస్తు. అట్లా అక్కడ వేసేసి నమస్కారం చేసుకోండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి. గణేష్ మహారాజ్ కి.
మీరు పట్టుకొచ్చేసేయండి.
కొంచెం సైడ్ జరుగుతా అయ్యగారు.
నువ్వు వేసినావా?
ముడి పట్టండమ్మా, కొబ్బరికాయ.
ముడేద్దాం పట్టుకోమ్మ.
మంచిది
అవునరా.
మమ్మీ తెచ్చిస్తాడు.
ప్రసాదాలు కొంచెం పక్కన పెట్టేసుకొని మిగతా అంతా పనిచేసుకోండి.
పూజ అయిపోయింది.
మూతలు అట్టు పెట్టండి.
జై గణేష. ముట్టినవే పూజ ముట్టినావా?
మూత పెట్టాను. మూతలు ఏది అందులో? ఇగో.
ప్రసాదాలు తీసేసుకున్న తర్వాత
కాలు మొక్కుదురా.
ఇలా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత పంతులు గారి దగ్గర మనమైతే ఆశీర్వాదం తీసుకోవాలి. ఇలా ఆశీర్వాదం అయితే తీసేసుకున్నాము. ఆ తర్వాత మనం తీసుకెళ్ళిన ప్రసాదాలన్నిటినీ అందరికీ పంచేయడమే అన్నమాట. ఇలా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. చాలా మంచిగా అనిపిస్తుందండి. మా వీడియో చూస్తున్న మీ ప్రతి ఒక్కరికి సిద్ధి వినాయకుని.